బైబిల్ చెప్తుంది. పలుమార్లు శోధించడంలో గడిచిన వారం మనం ఒక ఐదు విషయాలలో వాళ్ళు శోధించబడటం మనం చూసాం. ఆ ఐదో విషయాన్ని ఒకసారి చెప్పి నేను మళ్ళీ ముందుకు వస్తాను. పదహారవ అధ్యాయం నిర్గమకాండము ఇరవై ఐదవ లేఖనం ఒకసారి చూద్దాం.
మోషే, నేడు దాన్ని తినుడి, నేటి దినము యెహోవాకు విశ్రాంతి దినము, నేడు అది బయట దొరకదు, ఆరు దినములు దాన్ని కూర్చుకొనవలెను.
ఆరు దినములు దాన్ని కూర్చుకోండి
విశ్రాంతి దినమున అనగా ఏడవ దినమున అది దొరకదు అనెను.
అనెను.
అట్లు జరిగెను. ప్రజలలో కొందరు ఏడవ దినమున దానిని కూర్చుకొన వెళ్ళగా
అంటే ఆరు రోజులు చాలా ప్రశాంతంగా ఉండి చెప్పిన మాట వినడానికి వాళ్ళకి మనసు లేదు.
ఏడో రోజు.
వాళ్ళకి నచ్చింది చేయటం ఇష్టం, చెప్పింది చేయడం కంటే. దేవుడు ఎందుకు చెప్పాడు అనే దానికన్నా, ఏం చెప్పాడు అనే దానికన్నా, వాళ్ళు ఎలా చేసుకుంటే వాళ్ళకి కావాల్సిన దానికి దొరుకుద్ది అనేటువంటి అపోహలో దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. గుర్తుపెట్టుకోండి, మీరు దేవుణ్ణి అర్థం చేసుకోవటం ముఖ్యం. దేవుడు మిమ్మల్ని అర్థం చేసుకోవాలా అర్థం చేసుకోకపోతామా అనే దాని విషయంలో ఏ రకమైనటువంటి ప్రమాణము లేదు. సో నేను దేవుడు నాకు సరిగా అర్థం అవ్వకపోయినంత మాత్రంలో దేవుడు అన్యాయస్తుడు కాడు, దేవుడు తప్పు చేసిన వాడు కాడు, దేవుడు ఆయన మరొక రకమైనటువంటి మోసంతో నిన్ను దీవించలేకపోతున్నాడు అనడానికి కూడా కారణం కాదు. నేను సరిగా అర్థం చేసుకోలేకపోతున్నాను అంతే. ఇక్కడ